ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఎడగట్టుకోదు నాయన, మేము పేదోళ్ళం.
చూసుకోవాలి, ఆధార్ కార్డు కొట్టాలి, కొట్టించుకోవాలి. ఇవన్నీ లేనే లేదు, వచ్చి కొలగొట్టిపోవడమే.
సార్, మేము 58 జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం, కట్టుకున్నాక కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము. పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయింది సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా కానీ ఏం
సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది, కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు. అన్ని ఉన్నాక కూడా కాళ్ళు మొక్కుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని
సార్, ఈ ప్రభుత్వం రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టాలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు.
కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్ అని ఉంటే అన్ని ఊపిస్తా ఉన్నాడు.
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
ఎన్ని ఇల్లు కూలగొట్టారు ఇక్కడ?
మొత్తం 70-80 ఇండ్లు కూలగొట్టిండ్రు.
70-80 ఇల్లు.
70-80 ఇండ్లు కూలగొట్టిండ్రు సార్. నేను వాటర్ బోర్డు లో పనిచేస్తాను సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్.
నేను వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
కరెంటు బిల్లు ఉంది సార్.
ఏ మున్సిపాలిటీలోనా?
అన్ని ఉన్నాక కూడా కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్కుంటే కూడా ఏం లేదు సార్.
లేదు సార్, HMWSSB.